చాలా బాధగా ఉందండి. నా పాలు నేను ఇంట్లో కూర్చొని గొడ్డు మాంసం తింటుంటే బాబోరు ఫోన్ చేసి, ఒరే పవర్ రేంజరు, లడ్డు మ్యాటర్ చాలా స్లోగా నడుస్తుంది, నువ్వు వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి అగ్గంటిచ్చిరారా అన్నాడండి. సరే బాబు రెస్యూరెన్స్ ఇచ్చారు కదా, పైగా ప్రభుత్వం మందే, మనల్ని ఎవరు ఆపేదని ప్రెస్ మీట్ పెట్టి 11 రోజులు మాలేసేస్తాను, సనాతన ధర్మాన్ని కాపాడేస్తానని రెచ్చగొట్టి మతాల మధ్య గొడవ పెట్టేశాను కదండి. ఇప్పుడు ఆ ఇష్యూ నేషనల్ అయిపోయి కోర్టులో లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అని ఆధారాలు తీసుకురమ్మన్నారండి. సరే బాబు గారి దగ్గరికి వెళ్ళి ఆధారాలు ఏమని అడిగితే ఆధారాలు లేవు, బొంగు లేవు, నిన్న ఎవర్రా ప్రెస్ ముందు నోటికొచ్చినట్టు వాగమంది, కింద మీద అయితే నిన్ను ఇరికిచ్చి మింగుతా ఉన్నాడండి. దెబ్బకు బుర్ర పాడైపోయిందండి బాబు. ఇప్పుడు ఇష్యూ సీరియస్ అయ్యేసరికి అబ్బా కొడుకులు ఇద్దరు సైడ్ అయిపోయి నన్ను ఇరికిచ్చి మింగుదామని చూస్తున్నారండి. అప్పటికి చెప్పారండి, ఒరే ఆయన 40 ఏళ్ల చరిత్ర కలిగినోడు, నువ్వు చూస్తే పిల్ల అడివి, మింగుదామని పోయి మింగించుకొని వస్తామని చెప్పారండి. నేనేం లేదండి. అయ్యో బాబోయ్, చాలా లోతుగా దింపేశాడండి. పెయిన్ తట్టుకోలేకపోతున్నానండి. మీరు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి బాబు గారితో. చాలా బాధగా ఉందండి. నా పాలు నేను ఇంట్లో కూర్చొని గొడ్డు మాంసం తింటుంటే బాబోరు ఫోన్ చేసి, ఒరే పవర్ రేంజరు, లడ్డు మ్యాటర్ చాలా స్లోగా నడుస్తుంది, నువ్వు వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి అగ్గంటిచ్చిరారా అన్నాడండి. సరే బాబు రెస్యూరెన్స్ ఇచ్చారు కదా, పైగా ప్రభుత్వం మందే, మనల్ని ఎవరు ఆపేదని ప్రెస్ మీట్ పెట్టి 11 రోజులు మాలేసేస్తాను, సనాతన ధర్మాన్ని కాపాడేస్తానని రెచ్చగొట్టి మతాల మధ్య గొడవ పెట్టేశాను కదండి. ఇప్పుడు ఆ ఇష్యూ నేషనల్ అయిపోయి కోర్టులో లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అని ఆధారాలు తీసుకురమ్మన్నారండి. సరే బాబు గారి దగ్గరికి వెళ్ళి ఆధారాలు ఏమని అడిగితే ఆధారాలు లేవు, బొంగు లేవు, నిన్న ఎవర్రా ప్రెస్ ముందు నోటికొచ్చినట్టు వాగమంది, కింద మీద అయితే నిన్ను ఇరికిచ్చి మింగుతా ఉన్నాడండి. దెబ్బకు బుర్ర పాడైపోయిందండి బాబు. ఇప్పుడు ఇష్యూ సీరియస్ అయ్యేసరికి అబ్బా కొడుకులు ఇద్దరు సైడ్ అయిపోయి నన్ను ఇరికిచ్చి మింగుదామని చూస్తున్నారండి. అప్పటికి చెప్పారండి, ఒరే ఆయన 40 ఏళ్ల చరిత్ర కలిగినోడు, నువ్వు చూస్తే పిల్ల అడివి, మింగుదామని పోయి మింగించుకొని వస్తామని చెప్పారండి. నేనేం లేదండి. అయ్యో బాబోయ్, చాలా లోతుగా దింపేశాడండి. పెయిన్ తట్టుకోలేకపోతున్నానండి. మీరు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి బాబు గారితో.